సోదరుడు సహచర ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అన్న గారికి, అదేవిధంగా సోదరిమణి జిల్లా అధ్యక్షురాలుగా మరి అనేక పోరాటాలు కానీ సమస్యలు కానీ ఎప్పటికప్పుడు తనదైన శైలిలో ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసి ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేలు గెలవడంలో కీలక పాత్ర పోషించినటువంటి సురేఖమ్మ గారికి, అదేవిధంగా జనక్ ప్రసాద్ పెద్దలు కార్మిక విభాగం నాయకులకు మరియు ఇతర ఉప్పలయ్య గారు పెద్దలందరికీ, గణేష్ సోదరుడు గణేష్ రాథోడ్ గారికి, పత్రికా మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి మినిస్టర్గా రావడం నాకు చాలా సంతోషాన్ని, అదేవిధంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతాల యొక్క ప్రజల యొక్క అవస్థలు తెలిసినటువంటి వ్యక్తులుగా ఇలాంటి ప్రాంతాలలో మాలాంటి వాళ్ళం ఉండడం కూడా మరి మారుమూల అటవీ గ్రామాలు కానీ, గూడాలు, తండలు, దళిత వాడలు, పల్లెలు, అట్టడుగు వెనుకబడిన కులాలు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజల సమస్యలు కొంత సాగరన్న గారు కానీ, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు మరి వివేక్ కానీ, అదేవిధంగా మరి అక్కడ బొజ్జు గారు కానీ, వినోద్ కానీ, అదేవిధంగా మేము తిరిగినటువంటి ప్రాంతాల్లో వచ్చేటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ఎప్పటికప్పుడు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. కొన్ని కొత్త ప్రాజెక్టులు కూడా తప్పకుండా ఇక్కడ నుంచి అనౌన్స్ అవుతుంది. మీరందరూ కూడా సహకరించండి. నూతనంగా వచ్చిన పదేళ్ల తర్వాత, పదేళ్ల క్రితం తెలంగాణ ఇస్తే ఇవాళ ప్రజల్ని కూడా కలవలేని గత ప్రభుత్వం, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా కనీసం వాళ్ళని కలవలేకపోయేది. ఈరోజు తండోపతండాలుగా సమస్యలతోటి అనేక రకాల ఉద్యోగులు మా దగ్గరకు వస్తున్నారు. జీతాలు ఇవ్వడానికి కూడా ఇవాళ బడ్జెట్ లేకున్నా కనీసం ఐదో తారీఖు లోపైన వాళ్ళకి జీతాలు ఇవ్వనటువంటి సంకల్పంతో మేము పనిచేస్తా ఉన్నాం. జీతాలు టైంకు పడితే కనీసం ఆ ఉద్యోగి కరెక్ట్గానైనా ఆయన యొక్క ఉద్యోగ వృత్తిని నిర్వర్తించగలుగుతాడు. కాబట్టి అది వాటరు మెరుగుపరుస్తాం, రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరుస్తాం. ఇల్లు లేనటువంటి వాళ్ళు అసలు ఎంత ఘోరంగా ఒకప్పుడు ఇందిరమ్మ ఇల్లు అవి అవి తప్ప ఇంకా వేరే ఇల్లు రాలే. అలాంటి సమస్యలు ఏమీ పట్టించుకోలే మీరు. ఏమనంటే పెద్ద పెద్ద సెక్రటేరియట్ కట్టినమా, పెద్ద కలెక్టరేట్ కట్టినమా, పెద్ద పార్టీ ఆఫీస్ కట్టినమా, మీ బంగ్లాలు మనం ఉండే బంగ్లాలు చూపెడుతున్నారు కానీ పేదోళ్ళు ఉండే బంగ్లాలు మాత్రం మనం చూపించడానికి ఏం లేదు, గుడిసెలు కునారెళ్ళిపోతున్నాయి. కాబట్టి ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచడం కోసం, వాళ్లకు మంచి నీడనివ్వడం కోసం ఇవన్నీ కూడా మంచి ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ప్రభుత్వం పనిచేస్తుందని అక్కస్తోటి ముఖ్యంగా మేము ఇచ్చినటువంటి మొదటి పథకంలో మహిళలకు సంబంధించి ప్రతి ఇంట్లో మహిళ ఉంటారు.
దాన్ని ఆ పథకం బస్సు బస్సు ఫ్రీ బస్సును కూడా ఓర్వలేకపోయారు. మీరు చూసిరు కదా ఎట్లా ఆటో వాళ్ళను, పాపం ఆటో వాళ్ళు అర్థం చేసుకున్నారు. వాళ్ళ ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మంచిర్యాల బస్సు ఎక్కితే హైదరాబాద్ పోవాలంటే ఐదు వందలు ఎంతో ఉంటుంది రేటు. మరి ఆటో అయితే హైదరాబాద్ దాకా రాదు కదా, మంచిర్యాల నుంచి వస్తుందా? గల్లీలలో అంటే సరే, గల్లీలలో చాలా ఆటోలకు అవకాశాలు ఉంటాయి, వాళ్ళు నడిపించుకోవచ్చు. వాళ్ళని కూడా మేము అర్థం చేసుకున్నాం. మా మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు కూడా ఆటో యూనియన్ వాళ్ళతో కూడా మాట్లాడినారు మా శ్రీధర్ బాబు గారు. ఆడవాళ్ళందరూ సంతోషపడుతున్నారు, బయటకు వచ్చి వాళ్ళ పిల్లల దగ్గరికి పోతున్నారు, హాస్టళ్ళలో పిల్లలు ఉంటే అక్కడికి వెళ్తున్నారు, తల్లిదండ్రులు వేరే ఊర్లలో ఉంటే అక్కడికి పోతున్నారు, పోయి వస్తున్నారు, ఆర్థిక భారం కొంచెం తగ్గుతుంది, ఇది ఇష్టపడుతున్నారని చెప్పి ఆటోలో రెచ్చగొట్టే ఉద్యమాలు. వాళ్ళు ఏం ఉద్యమాలు అంటే గీ ఉద్యమాలు, ఉద్యమాలను అణచివేసిర్రు. బయటికి వస్తే వాళ్ళ గొంతు నొక్కిర్రు. అసలు ధర్నా చౌక్ కూడా లేకుండా చేసిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏం మాట్లాడుతున్నారు, అసలు జై తెలంగాణ అనే నిదా నినాదమే లేకుండా పోయింది అంటున్నారట. కోసం మీ రాజకీయ స్వార్థం కోసం, అధికారం కోసం ప్రజల సెంటిమెంట్లను, ప్రజల త్యాగాలను కూడా, ఇన్ని వందల మంది చచ్చిపోతే ఆ త్యాగాన్ని కూడా మీరు వాడుకొని ఇవాళ పోరాటం చేసినటువంటి కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇస్తే కూడా మీరు సహించలేకపోయారు. ఆయన జేఏసీ పెడితేనే కదా తెల్ల కాగితం మీద మీరందరూ కూడా తెల్ల జెండా పెట్టుకుంటేనే కదా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఉద్యమకారులు, అదేవిధంగా మీడియా అందరు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆయన ఇవాళ ఆయనకి ఇస్తే కూడా ఓర్వలేకపోతున్నటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి అధికారం కోసమేమో అప్పుడు సెంటిమెంట్ కావాలని టీఆర్ఎస్ అని పెట్టుకున్నారు తెలంగాణ పార్టీ అని. ఇప్పుడు మళ్ళీ దేశమంతా మీ చేతిలోకి రావాలని భారతీయ జనతా రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు. మీరా మేమా మర్చిపోయింది. కాబట్టి వాళ్ళు సెంటిమెంట్లతోటి ప్రజల్ని వాడుకొని అధికారంలోకి వచ్చింది వాళ్ళు. రేపు అట్లాంటి సెంటిమెంట్ల కోసం వాళ్ళు ప్రయత్ వాళ్ళ అధికారం కోసం సెంటిమెంట్లను ఏదో తీయాలని చూస్తున్నారు. కానీ మేము ప్రజల ఆశలు సభకు అభివృద్ధిలో మొదటి అడుగు అట్టడుగునున్నటువంటి ఆదిలాబాద్ జిల్లాను సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము, మరి డిప్యూటీ సీఎం గారి భట్టి విక్రమ విక్రమార్కర్ణ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంచుకొని మొదటి అడుగు ఇక్కడ నుంచి వేస్తున్నారు. కాబట్టి పత్రికా, మీడియా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు అందరూ కూడా ఈ సభలో పాల్గొని అభివృద్ధిలో వేస్తున్నటువంటి ఈ అడుగుకు మీ అడుగులు తోడవాలని, మీ మద్దతు కావాలని ఇంద్రవెల్లికి తరలి రండి, మద్దతు ఇవ్వండి, పాల్గొనండి అని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరికీ స్వాగతం, సుస్వాగతం ఇంద్రవెల్లికి.
విధంగా చెన్నూరు బెల్లంపల్లి కూడా దాదాపు వాళ్ళు కూడా అదే సంఖ్యలో వస్తున్నారు. మిగతా ఎందుకంటే ఫోకస్ అంతా పక్కకున్న ప్రాంతాల మీద ఇరవై కిలోమీటర్లు వేసినాం. తప్పకుండా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఇదివరకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా జరగనంత పెద్ద సభ పోయినసారి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు జరిగింది. దానికన్నా పెద్ద ఎత్తున ఈసారి ఇంకా పెద్ద ఎత్తున సభ కం- ప్రభుత్వం కాదు, కంపెనీలతో మాట్లాడుకొని నేను చేస్తున్నది. ఎనిమిది వేల రూపాయలు full insurance, comprehensive insurance. Auto డ్రైవర్కు ఏదైనా ఏదైనా సందర్భం చనిపోతే పదిహేను లక్షల రూపాయలు. పే మన ఎవరైతే మన కూర్చున్న ప్యాసింజర్ ఉంటారో వాళ్ళకి రెండు లక్షలు. ఆటో రిపేర్ ఎంత వచ్చినా కూడా దానికి ఇచ్చే విధంగా ఎనిమిది వేల రూపాయలు అవుతుంది.